ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంటు, ఒక నేషనల్ లీడరు ఇద్దరు రాత్రి ఇప్పుడు కాల్ చేసి షాక్ అవుతున్నారు. రాహుల్ గాంధీ ఏంటి, national leader, Gandhi family, opposition leader వచ్చి పోని మెస్సీని కలడానికి వచ్చాడు అంటే ఎవరికి అర్థం అవట్లేదు. ఈ ఫుట్బాల్ ప్లేయర్ మెస్సీ వెళ్ళి ఆయన కలవచ్చు కదా, ప్రైమ్ మినిస్టర్ మోదీని కలుస్తున్నట్టు, ఈ నెంబర్ టూ కదా, అపోజిషన్ లీడర్ కదా. పోనీ ఇక్కడికి రేవంత్ రెడ్డి రప్పించడం ఏంటి ఆయన్ని? అందుకే అన్నాను ఇమీడియట్గా ఫ్లైట్ సీజ్ చేసి ఏమైనా వందల కోట్లు పంపిస్తున్నారా క్యాష్ ఇన్వెస్టిగేట్ చేయమని. అది కాదు ఇక్కడ ముఖ్యం, అందరికీ తెలిసిన విషయమే, వందల వేలు కోట్లు రేవంత్ రెడ్డి కలెక్ట్ చేస్తున్నారని బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు, అపోజిషన్ వాళ్ళు చాలా మంది అంటున్నారు. పట్టుకున్న వాళ్ళు ఎవడు లేడు. ఎందుకు రాహుల్ గాంధీయే వచ్చి రేవంత్ రెడ్డి పక్కన ఒక అసిస్టెంట్ లాగా నిలబడ్డం, ఒక బంట్రోతులాగా వెనక నిలబడ్డం? రేవంత్ రెడ్డి ఇక్కడ అపోజిషన్ లీడర్, ప్రధానమంత్రి, కాంగ్రెస్ పార్టీ నాయకుడు, లేదా రాహుల్ గాంధీయా? ఒకటి. లేదా రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీని పోషిస్తున్నాడని దేశమంతా ఆరోపణలు. కేవలం హైదరాబాదు, తెలంగాణ డబ్బంతా దేశంలో ఉన్న ఎలక్షన్స్ అన్నిటికీ వెళ్తున్నాయని, అందుకని రాహుల్ గాంధీ సరెండర్ అయిపోయాడా? లేదా ఇంకొక విషయం కూడానా, రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి ఏం చెప్తే కిషన్ రెడ్డి అదే. మనం జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో చూసాం డమ్మీ క్యాండిడేట్ని పెట్టడం బీజేపీ తరపుని. ఎప్పుడైనా రేవంత్ రెడ్డి మా బీజేపీ క్యాండిడేటే కదా, ఏబీపీ ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చినోడే కదా, తెలంగాణ మనదే కదా అని ఇప్పుడు కిషన్ రెడ్డి ద్వారా ప్రధానమంత్రి మోదీని కూడా రేవంత్ రెడ్డే రాహుల్ గాంధీని కాపాడుతున్నాడా? ఏంటిది? నాకైతే ఊహకు అతీతంగా ఉంది. Shocking, breaking, beyond imagination. Messi రావడం ఏంటి, రాహుల్ గాంధీ రావడం ఏంటి, రేవంత్ రెడ్డి లీడర్ ఏంటి, రాహుల్ గాంధీ బంట్రోత్ ఏంటి? మీకే అర్థం అవ్వాలా ఇది ఎంత అవినీతి ఆకాశాన్ని అంటుకుందో దీనికి రుజువు. అందరికీ వీడియో షేర్ చేయండి. రాష్ట్రాన్ని, దేశాన్ని కాపాడదాం.